హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే మీతో ఒక హ్యాపీనెస్ అయితే హ్యాపీనెస్ విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా అండి. అదేంటి అంటే మా మ్యారేజ్ అయ్యి అయితే ఎయిట్ ఇయర్స్ అయిపోతూ ఉంది. సో ఎయిట్ ఇయర్స్గా మా ఆయన అయితే అనుకుంటూ ఉన్నారనమాట, తాళి చైన్ అయితే తీసుకోవాలని, బొట్టు చైన్ అయితే తీసుకోవాలి అనేసి అయితే అనుకుంటూ ఉన్నాడు. అనుకుంటూ ఉన్నాం కానీ ఇప్పుడు ఇప్పుడు త్రీ ఇయర్స్గా ప్లాన్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట తీసుకోవాలనేసి. కానీ అది తప్ప ఎక్కువ వేరే ఏదేదో అనేసి అయితే కొంటున్నాం. కానీ ఇది ఎక్కువ అమౌంట్ అండి, అందుకోసం అనేసి కొంచెం వెయిట్ చేయాల్సి అయితే వచ్చింది. కానీ ఇప్పుడైతే మా ఆయన అయితే లాస్ట్ ఈ గోల్డ్ పెరగ ఈ గోల్డ్ అయితే ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది అనమాట. గ్రామ్కి అయితే eight thousand eight and half అయి mostly eight thousand eight hundred seven hundred వరకు కూడా వెళ్ళిపోయింది. అందుకని ఇంకా మా ఆయన అయితే ఇంకా నీకైతే బొట్టు చైన్ నేను తీసిస్తానో తీసినో తెలియదు అని చెప్పేసి అయితే వెంటనే వెళ్ళి ఇంకా నాకు గోల్డ్ చైన్ అయితే తీసుకొచ్చేసారండి. అంటే బొట్టు చైన్ అయితే తీసుకొచ్చేసారనమాట. తన తనే నా మా ఆయన అయితే ఏమనుకున్నాడు అంటే, నా బర్త్డే వచ్చేసి జూన్లో అనమాట. జూన్లో అయితే తనకి బర్త్డే గిఫ్ట్గా అయితే ఇద్దాము బొట్టు చైన్ అని చెప్పేసి ఆలోచించాడు. ఈ గోల్డ్ రేట్ ఏమి అంటే ఇంత పెరిగిపోవడం వల్ల తనైతే కొంచెం ముందుగానే నాకు గిఫ్ట్ అంటే ఇచ్చేసాడు. ఇప్పుడు నా మా ఆయన చెప్తున్నాను అనమాట, నీకు బర్త్డే గిఫ్ట్గా నేనైతే ఇది ఇచ్చేసాను, ఇంకా నన్ను అయితే ఏం అడక్కు నువ్వు అనేసి అయితే చెప్పేశారు. సో ఇప్పుడైతే నేను మీకు అది చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి, సరేనా? ఇదైతే నా సెలెక్షన్ అనమాట. నేను చాలా రోజులుగా అనుకుంటూ ఉండేదాన్ని అనమాట, ఇది ఇలాంటి డిజైనే కావాలి, ఇలాంటిదే కావాలి అనేసి అయితే నేను చెప్తూ ఉండేదాన్ని. సో అందుకనే అందుకనేసి నేనైతే కొనుక్కున్నాను. ఒకసారి నేను డిజైన్ చూపిస్తాను, ఎవరికైనా నచ్చినట్లయితే చెప్పండి నచ్చింది అని. ఇది నా సెలెక్షన్ అనమాట. ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి. ఇది నా డ్రీమ్ అనమాట. అసలు నాకు ఏ తీసిచ్చినా ఏ తీసిపోయినా, బెంగళూరులో ఉన్నప్పుడు నేనైతే మామూలుగా రోల్డ్ గోల్డ్ చైన్ అయితే వాడేదాన్ని. అది సిక్స్ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్కి ఒకసారి అయితే కలర్ పోతూ ఉండేది. కలర్ పోతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే నెక్ మొత్తం నాకు బ్లాక్ అయిపోయేది, అలా అయితే అయిపోతుంది. దానికి తోడు నేను దాంతో పాటు గోల్డ్ చైన్ వేసుకునేది అనమాట. అందుకు వేరే వాళ్ళంతా కూడా ఏమన్నారంటే, దానికి గోల్డ్ చైన్ వేసుకుంటే అంటే అది వేరే కదా, తినేస్తుంది, వేసుకోకు అని అయితే చెప్పారు. చాలా మార్చు మారుస్తూ మారుస్తూ వచ్చాను. చాలా అంటే చాలా చైన్లు అయితే నేను మార్చాను నెక్ చైన్లు. సో ఇప్పుడైతే పర్మనెంట్ చైన్ అనమాట. ఇంకైతే ఇంకైతే నేను మార్చుకోదడం అయితే ఉండదు. సో అలాంటిదైతే నేను తీసుకున్నాను, ఒకసారి చూపిస్తానండి. నేను తీసుకుంది ఫ్రైడే తీసుకున్నా అండి. అది ఫ్రైడే తీసుకున్నప్పుడు ఏమైంది అంటే, ఫ్రైడే ఇంకా తీయకూడదు అని చెప్పేసి సాటర్డే మార్నింగ్ అయితే.